హనుమాన్ వాయుసుతః నమామి కపీశం శరణం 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 రామభక్త శరణం మమ. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
హనుమాన్ జయంతి వారోత్సవాల సందర్భంగా హనుమాన్ బైక్ ర్యాలీ 17వ తేదీ శనివారం మధ్యాహ్నం 3 గంటల నుండి మదనపల్లి, అన్నమయ్య జిల్లా మదనపల్లి సొసైటీ కాలనీ రాములవారి గుడి ముందర నుంచి మరి బైక్ ర్యాలీని ప్రారంభిస్తున్నారు. ఈ బైక్ ర్యాలీకి మరి బ్రహ్మం గారి మఠం పీఠాధిపతులు విరజానంద స్వామీజీ వారు ముఖ్య అతిథులుగా ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. మరి స్వామీజీ వారి ఉపన్యాసాన్ని ప్రజలందరూ, హిందువులందరూ తీసుకొని ఈ హనుమాన్ బైక్ ర్యాలీని జయప్రదం చేయాలని, మరి 22వ తేదీన జరిగే హనుమాన్ జయంతి సందర్భంగా మరి ఈ 17వ తేదీ నుంచి వారోత్సవాలను కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. ప్రతి ఒక్క హిందువు ఈ కార్యక్రమానికి విచ్చేసి హనుమాన్ బైక్ ర్యాలీని జయప్రదం చేయాలని కోరుకుంటూ, మరి ప్రతి ఒక్క హిందువులందరికీ కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి మన భారతదేశంలో మన హిందువులపైన, ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులందరిపైన జరుగుతున్నటువంటి విషయాలన్నీ కూడా ప్రతి ఒక్క హిందువు గ్రహించి అర్థం చేసుకొని ఇప్పటికైనా మనము గడప దాటి హిందువులందరూ కూడా ముందరికి వచ్చి హిందువులపైన జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రశ్నించాల్సిన తరుణం ఆసన్నమైంది. మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు మనం అండగా ఉండి హిందువులందరినీ కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క హిందువుల మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, హనుమాన్ జయంతి ముందస్తు హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి హనుమాన్ శోభాయాత్ర బైక్ ర్యాలీని 17వ తేదీ జయప్రదం చేయాలని ప్రతి ఒక్క హిందువుకి కోరుకుంటూ, నేను valmiki sangam andhra pradesh రాష్ట్ర అధ్యక్షుడిని పులి శ్రీనివాసుని. జై వాల్మీకి, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.